ఎవరి విధమైన పాయింట్స్ వాళ్ళు చెప్తున్నారు. అసలు ఓవరాల్గా బంగ్లాదేశ్లో ఇప్పుడు ఒక కొత్త ప్రభుత్వం ఏర్పాటు అవడం జరిగింది. మొహమ్మద్ యూనిస్ తాత్కాలికంగా ప్రభుత్వం ఏర్పాటు చేశారు. దీన్ని ఎలా చూస్తున్నారు?
మహమ్మద్ యూనస్ ఈరోజే ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఆయన ప్రధానమంత్రి అంటాం లేదు ఇప్పటివరకు నేను చూసిన ప్రకారం, తర్వాత అంటారులే తెలియదు. కానీ ఒక సలహా మండలి, ఆ సైనికాధికారి ఎవరైతే ఉన్నాడో Waker Zaman something like that, ఆయన మేము తాత్కాలికంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ఒక ప్రకటన చేశాడు. నామకార్థపు అధ్యక్షుడు షాబుద్దీన్, మహమ్మద్ షాబుద్దీన్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించాడు 14 మందితో. దానికి ఈయన హెడ్. సో ప్రధాన సలహాదారు అనుకోవాలి. ఆయన వయస్సు 82 సంవత్సరాలు. నోబెల్ బహుమతి వచ్చిన మాట నిజమే. ఆయన మైక్రో ఫైనాన్సింగ్, గ్రామీణ బ్యాంకులు ఇలాంటి వాటిలో చొరవ తీసుకున్నారు నిజమే. కానీ ఇవన్నీ ప్రపంచ బ్యాంకు సూచనల ప్రకారం జరిగినవే. అందువల్ల బంగ్లాదేశ్లో ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వం ఒక విధంగా నామకార్థ ప్రభుత్వం, అది ఎక్కువగా సైన్యం కనుసన్నల్లో నడుస్తుంది.
ఓకే.
అంతర్జాతీయంగా చూస్తే ప్రపంచ బ్యాంకు, ఐఎంఎఫ్, అమెరికా కూటమి ఆ దిశలో నడిచే అవకాశం చాలా ఎక్కువ.
అంటే బంగ్లాదేశ్ చెప్పండి.
పరోక్షంగా పాకిస్తాన్ ప్రభావం కూడా, పాకిస్తాన్ సైనిక పాలకులు, అలాగే మతపరంగా చూస్తే జమాతే ఇస్లామీ ఇలాంటి ఇస్లామిక్ శక్తులు, వీటి ప్రభావంతో నడుస్తుంది. పైగా కల్లోలితమైంది కదా దేశం. ఇంత అక్కడ సాధారణ పరిస్థితి నెలకొల్పడమే ఒక సమస్య.
అవును.
యూనస్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదట చేసిన విజ్ఞప్తే మనకి ఇప్పుడు ఐక్యత చాలా అవసరం, సాధారణ పరిస్థితికి మనం తిరిగి వెళ్ళాలి, ఇలాంటి విజ్ఞప్తి చేశారు. అందువల్ల ఇప్పుడు దాన్ని సాధారణ పరిస్థితికి తేవటం, ఆర్థికంగా కోలుకోవటం అన్నదే ఇక్కడ ప్రధానమైన సమస్య.
ఈ యూనస్ అనే ఆయన గురించి, అంటే ఈయనని ఎక్కడి నుంచి సడన్ గా తీసుకొచ్చి ఇలా ఈ పదవిలో ఉంచారు?
వాళ్ళు తీసుకొచ్చేస్తారండి. ఈయన ఎక్కడి నుంచో ప్యారిస్ నుంచి తీసుకొచ్చారు. ఉదాహరణకు ఆయన 82 ఏళ్ల వయసు అంటే మీకు తెలుస్తుంది అంత కల్లోలిత దేశాన్ని. కానీ వాళ్లకు విశ్వాసపాత్రులైనటువంటి వాళ్ళు కావాలి. ఉదాహరణకు భారతదేశంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిని చేశారనుకోండి, 10 ఏళ్ళు ఉన్నాడు ఆయన.
అవును అవును.
10 ఏళ్ళు మోదీ ఉంటే సో 10 ఏళ్ళు ఉన్నారంటే మనకు విశ్వాసంగా ఉంటారు అనేది ముఖ్యం. ఇక్కడ వరల్డ్ బ్యాంక్, ఐఎంఎఫ్ హస్తమే చాలా కీలకమైంది.
ఓకే.
దాన్ని నడిపించడంలో యుఎస్ కాబట్టి వాళ్ళు నమ్మకం ఉంది కాబట్టి ఉంది. ఈయన గతంలో బంగ్లాదేశ్లో పేదరికం చాలా ఎక్కువగా ఉండేది.
ఓకే.
అప్పుడు గ్రామీణ మహిళల చేతుల్లో మనం కొంత డబ్బు పెట్టి ఈ డ్వాక్రా గ్రూపులనండి, గ్రామీణ బ్యాంకులనండి, ఈ వ్యవస్థకు ఆయన శ్రీకారం చుట్టాడని చెప్తారు. సో ఆ విధంగా ఆయన దానికి ఆద్యులయ్యాడు. అందుకే ఆయనకు నోబెల్ బహుమతి ఇచ్చారు.
ఓకే.
మైక్రో ఫైనాన్స్లో స్వల్ప రుణాలు, కొద్ది వడ్డీలు ఇవన్నీ ఓకే. బంగ్లాదేశ్ కొంత అది ఉపయోగపడిన మాట కూడా నిజమే, కానీ దాని వెనుక ఉన్న ఫిలాసఫీ వేరు. అయితే ఈయన గతంలో ఈమె షేక్ హసీనా ప్రభుత్వానికి పూర్తి వ్యతిరేకంగా ఉండటము, ఆయన మీద కేసులు కూడా తీవ్రంగా పెట్టి 7 ఏళ్ల శిక్ష లాంటిది కూడా పడింది. దాంతో ఆయన బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈయన ప్రమాణ స్వీకారం చేయించాలన్నాక న్యాయస్థానం చాలా ఆఘ మేఘాల మీద ఆయన మీద ఉన్న కేసును రద్దు చేసేసింది.
హ్మ్. అంటే ఇదంతా ఒక ప్రాసెస్ ప్రకారమే జరిగింది.
అంతే, ఇంక ఇదంతా అంతే కదా. కేసులు ఈ రోజుకి ఈ రోజు వాళ్ళు రద్దు చేయటం, ఆయన వచ్చేసి తీసుకోవటం, సలహా మండలి ఏర్పడటం. ఆయన కూడా ఏమంటున్నాడు, ఈ మొత్తానికి నాయకత్వం వహించిన విద్యార్థి నాయకులు నేను ఉండాలని గట్టిగా కోరుకుంటున్నారు, దేశం ఇంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను కాదని లేక తీసుకున్నానని చెప్తున్నారు.
హ్మ్.
సో దీని అంతటి వెనుక ఒక అరేంజ్మెంట్, చాలా స్పష్టమైన ఏర్పాటు ఒకటి ఉంది. అదృశ్య హస్తాలు, శక్తులు ఉన్నాయనేది పూర్తి స్పష్టం.
హ్మ్. సార్, విదేశీ హస్తాలు ఉంటాయంటున్నారు. అంటే విదేశీ హస్తాలు ఉన్నమాట నిజమే అయితే ఎవరు?
ఇది చాలా కీలకమైన ప్రశ్న అండి, విదేశీ హస్తాలు ఎవరని.
హ్మ్.
మన దేశంలో అయితే కనుక మన మీడియా సహజంగా రెండు పెద్ద దేశాలుగా, ప్రత్యర్థి దేశాలుగా చైనాను గురించి ఎక్కువగా మాట్లాడుతుంటారు.
హ్మ్.
ఇదంతా చైనా చేయించింది అని.
హ్మ్.
తెలుసుకోవాల్సింది ఏమంటే చైనాతో షేక్ హసీనా బాగున్నారు, ఆమె ఇండియాతో బాగున్నారు, చైనాతో కూడా బాగున్నారు, చిన్న దేశం.
ఓకే. చిన్న దేశం అందరితో.
అంతేకాకుండా ఆమె కొంతవరకు దేశంలో మత సామరస్యం, లౌకికతత్వం అమలు జరపటము, ఈ నిరంకుశ లేకపోతే ఈ మతవాద శక్తులను అణిచిపెట్టడం, ఇవన్నీ కొన్ని రోజులు ఆమె బాగానే చేశారు.
హ్మ్.
కానీ తర్వాత 10 ఏళ్ళు ఇప్పుడు పెరుగు గెలుస్తూ పోయిన తర్వాత 15 ఏళ్ళు అవిచ్ఛిన్నంగా ఉన్నాక ఆమెలో కూడా ఒక ఏకపక్ష ధోరణి పెరిగింది, ప్రజాస్వామ్యం తగ్గింది.
హ్మ్.
ఈ కారణాల వల్ల ప్రజల్లో అసంతృప్తి, దానికి తోడు ఆర్థిక సమస్యలు, కరోనా, ఇవన్నీ బాగా దెబ్బతీశాయి. అందువల్ల నిస్సందేహంగా బంగ్లాదేశ్లో అంతర్గత పరిస్థితి బాగలేకపోవటం నిజమే.
హ్మ్.
అలాంటి సమయంలో ఇస్లామిక్ శక్తులు, జమాతే ఇస్లామీ మళ్ళీ ముందుకొచ్చి దీన్ని పెంచాయి.
హ్మ్. హ్మ్.
ఒక మాట రెండు భాగాలుగా చూడాలి దీన్ని.
హ్మ్.
ఖచ్చితంగా అంతర్గతంగా వచ్చిన అశాంతి వల్ల, తిరుగుబాటు వల్లనే ఆమె పదవి కోల్పోయారు.
ఓకే. హ్మ్.
తిరుగుబాటు లేకపోతే ఆ వ్యతిరేకత అదేదో ఎవరో కల్పించింది కాదు, కానీ దానివల్ల ఉపయోగం పొందాలి, దాన్ని ఉపయోగించుకోవాలనుకోవడంలో విదేశీ శక్తులు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఎవరు ఆ విదేశీ శక్తులు అని మనం చూస్తే మొట్టమొదటిది పాకిస్తాన్.
హ్మ్.
పాకిస్తాన్ భారతదేశం నుంచి విడిపోయాక మళ్ళీ తన నుంచి బంగ్లాదేశ్ విడిపోవడం అనేదాన్ని వాళ్ళు ఏనాడు జీర్ణం చేసుకోలేదు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఈ మత ఛాందస ఇస్లామిక్ శక్తులు, సైనిక కూటమి కూడా, పాకిస్తాన్ ఎవరు పాలించినా సైనిక కూటమే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఏ అవకాశం వచ్చినా చొరబడడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్.
రెండవది, బంగ్లాదేశ్ కూడా ఈ శక్తుల వల్ల ముప్పు ఎదుర్కొంది. కనీసం 6 నియంతలు పాలించారు ఇప్పటికి బంగ్లాదేశ్ను, ఇది 71లో విముక్తి అయిన తర్వాత.
హ్మ్. ఓకే. హ్మ్.
అందువల్ల ఈ రెండు రకాల శక్తులు కలిసి చేసాయి. మూడోది ఏమంటే చైనా.
ఓకే.
షేక్ హసీనా చైనాతో స్నేహంగా ఉండడం అమెరికాకు బొత్తిగా ఇష్టం లేదు.
హ్మ్.
అమెరికాకు ఆధిపత్యం కావాలి.
అవును.
చైనా ఇక్కడ దగ్గరగా ఉండటము, పక్కన భారతదేశంతో వైరుధ్యాలున్నా సర్దుకోవటం వాళ్ళు ఏనాడు జీర్ణం చేసుకోలేదు.
హ్మ్.
ఆఫ్ఘనిస్తాన్లో కూడా తాలిబాన్ల రాజ్యం వచ్చింది. సో ఇన్ని కారణాల వల్ల అమెరికా అన్కంఫర్టబుల్గా ఉంది పరిస్థితుల్లో.
ఓకే.
సో వాళ్ళు దీన్ని పరోక్షంగా అడ్వాంటేజ్గా తీసుకున్నారు. అండ్ Pakistan సైనిక కూటమి ఎప్పుడూ అమెరికాకు లోబడి ఉంటుంది. They are friends with China also, but అల్టిమేట్గా ఆయుధాలు, ఆర్థిక సహాయం వాళ్ళు అమెరికా దగ్గర.
అవును. అదే అడగబోతున్నాను. అంటే పాకిస్తాన్ వ్యతిరేకం అంటున్నారు, చైనాకి ఏం సంబంధం లేదంటున్నారు. పాకిస్తాన్ చైనా కూడా ఒకే కూటమిలో ఉన్నాయి కదా, ఒకళ్ళకొకరు.
That is true. అంటే శత్రువు శత్రువు మిత్రుడు అన్న పద్ధతిలో స్నేహం ఉండటం వేరు, క్యాంప్ ఫాలోయర్ అంటారే పూర్తిగా వాళ్ళ వాళ్ళ దీంట్లోనే నడవడం వేరు. చైనాలో ఉన్న సిస్టమ్ రీత్యా వాళ్ళు ఒక పాయింట్కి మించి మొత్తం కలవటం కుదరదు. అదే మీరు అమెరికా విషయం తీసుకుంటే వాళ్ళు ప్రపంచంలో కూడా ఇప్పుడు సౌదీ అరేబియా ఉంది, ఎక్కడైతే బిన్ లాడెన్ వచ్చాడో ఆ దేశం కూడా అమెరికాతో చాలా బాగుంటుంది. అసలు ప్రజాస్వామ్యాలే లేవు. వాళ్ళు ఏ ఇరాన్లోనో కొరియాలోనో లేదని గొడవ చేస్తుంటారు. ప్రజాస్వామ్యం మాటే లేని కింగ్ షేక్ డమ్ములు నడుస్తున్న దేశాలతో వాళ్ళకి సత్సంబంధాలు ఉంటాయి. సో వాళ్ళు దేన్నైనా America whoever rules, whoever is the president of America, America should rule the world అనేది వాళ్ళ ప్రిన్సిపల్. అందుకని పాకిస్తాన్తో వాళ్ళు నిలబెడతారు, తాము కాకపోతే ప్రపంచ బ్యాంకు వీటి ద్వారా అప్పులు ఇప్పిస్తారు. అందుకని పాకిస్తాన్ చేసినప్పుడు ప్రధానంగా మొదట అమెరికా తరఫున, తర్వాత ఇండియా కోణంలో చైనా పాత్ర కూడా ఉంటుంది. కానీ ఇక్కడ షేక్ హసీనా చేసిన చివరి పర్యటన కూడా చైనాకే.
ఓకే.
మన దేశంలో కూడా మీడియాలో వార్తలు వచ్చాయి, హసీనాను అవమానించారు, చైనా అధ్యక్షుడు కొద్దిసేపు కూడా కలుసుకోలేదు ఈ పద్ధతిలో. ఎందుకు అంటే వ్యతిరేకత వల్ల కాదు, ఇంకా ఉపయోగం లేదు, షేక్ హసీనాని ఇంటి దారి పట్టిస్తున్నారు, ఈమె పని అయిపోయింది, ఇంక ఈమె గురించి వృధా అన్న పద్ధతిలో వాళ్ళు వ్యవహరించారు.
ఓకే.
కాబట్టి.